మధ్యకాలంలో కేబుల్ నెట్వర్క్ తోటి షాక్ గురై చనిపోయినటువంటి ఇష్యూస్ మీకు నోటీస్కి వచ్చింది. అయితే దాన్ని ప్రమాదం ఉందని చెప్పి తీసేస్తున్నాం, కానీ ఇంటర్నెట్ పనిచేస్తలే అని చెప్పి అంటున్నారు. దాన్ని ఎట్లా చేసి స్ట్రీమ్లైన్ చేయాలి తప్ప ఇక చనిపోయింది కదా అని చెప్పి చేయాల్సిందే, కానీ చనిపోయింది కదా అని చెప్పి మొత్తం ఎక్కడెక్కడ కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంటర్నెట్ బంద్ అయిపోతుంది. దాన్ని ఎట్లా అంటే చేస్తారో ఒకసారి చూడండి. రెండో సమస్య ఏంటంటే పాత ఓల్డ్ పోల్స్ ఉన్నాయి, current poles, old poles iron ఉన్నాయి. ఆ కిందంతా రస్ట్ వచ్చి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి కొంత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి మొత్తం సర్వే చేయించి ఆ ఐరన్ పోల్స్ ఇప్పుడు మనం వేస్తలేం కాబట్టి కొంత వాటిని షిఫ్ట్, దాన్ని చేంజ్ చేసేటువంటి ఏర్పాటు చేయమని చెప్పి కోరుతున్నాము. మూడోది ఏంటంటే, సరే కరెంటు లైన్లే ముందు వచ్చినాయి, తర్వాత ఇల్లు కావచ్చు, ఏదేమైనా అక్కడక్కడ పేదోళ్ళ ఇళ్ళ మీదకి పోతుంది.